అందరికీ నమస్కారం. Amma Prasad. 2 రోజుల క్రితం విజయవాడలో జరిగినటువంటి గురు పూజోత్సవ సభలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా పాల్గొన్నారు. ఆ ఇద్దరి ప్రసంగాలు వింటే అసలు గురువు విలువ, గురువుకున్న స్థానం తెలుస్తుంది. చుక్కా రామయ్య గారు ఐఐటి కోచింగ్ సెంటర్ ప్రముఖులు. చంద్రబాబు నాయుడు గారు చెబితే సీట్ ఇవ్వకపోతే ఆ వ్యక్తి మీద నాకు గౌరవం పెరిగిందని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎంత గొప్ప విషయం అండి. అలాగే లోకేష్ గారు నేను 7thలో ఫస్ట్, 10thలో ఫస్ట్, ఇంటర్లో ఫస్ట్ అని అనలే. నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్ని. నేను భారతీయ విద్యాభవన్లో చదువుకున్నా. మా ప్రిన్సిపాల్ గారు, మా టీచర్లు అందరూ ఒక్కొక్క పేరు కూడా ఇవాళ ఆయన ఉన్న పొజిషన్లో ఇంతమంది పేర్లు గుర్తుపెట్టుకుని వారందరూ వేసిన మొట్టికాయలే నన్ను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి తీసుకెళ్ళాయి అని చెప్పటం అనేది ఆయనలోని ఔన్నత్యానికి శిరస్సు వంచి చిన్నవాడైనా సరే నేను నమస్కరిస్తూ నిండు నూరేళ్లు హ్యాపీగా ఉండాలి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి లీడర్ దొరికాడు అనే భావనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. ఆ రకమైనటువంటి సేవ చేసి మరింత ఉన్నత పదవుల్లో రాణించాలని లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.